Guntur mirchi market yard అండి. ఈరోజు గురువారం. రేపు వరుసగా 3 రోజులు మార్కెట్ యార్డుకి సెలవు. శుక్ర, శని, ఆది. శనాదివారం మామూలు సెలవులు. రేపు జగజ్జీవన్ రావు జయంతి సందర్భంగా మార్కెట్ యార్డుకి సెలవు ఇవ్వడం జరిగింది. ఈరోజు మార్కెట్లో మీరు చూస్తున్నారు క్వాలిటీలు, రకాలు, వాటి కొన్ని రకాలు వాటి ధరలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. మార్కెట్లో గుంటూరు మీరు చూస్తుంది తేజ రకం అండి. క్వాలిటీ పరంగా బెస్ట్ క్వాలిటీ మిర్చి. ఈ బెస్ట్ క్వాలిటీ మిర్చి ధర వచ్చేసి ఈరోజు 17,000 రూపాయలు మార్కెట్లో అమ్మకం జరిగింది. మీరు చూస్తున్న రకం తేజ రకం, బెస్ట్ క్వాలిటీ. మార్కెట్లో బెస్ట్లు తేజాలు కనపడుతున్నాయి, 17,000 దాకా పలుకుతున్నాయి. మీరు చూస్తుంది బంగారం మిర్చి అండి. బంగారం మిర్చి క్వాలిటీ పరంగా మీరు కనుక గమనించినట్లయితే బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. బెస్ట్ క్వాలిటీ మిర్చి. దీని ధర వచ్చేసి ఈరోజు మార్కెట్లో గుంటూరు మిర్చి మార్కెట్లో 12,500 రూపాయలు మార్కెట్లో అమ్మకం జరిగింది. డీలక్స్ రకాలు బంగారం కనపడతలేదు కూడా, కనపడినా కొంతమంది రైతు సోదరులు అమ్మట్లేదు. మీరు చూస్తుంది ఆర్మూర్ అండి. ఆర్మూర్ మిర్చి క్వాలిటీ పరంగా ఇది కూడా బెస్ట్ క్వాలిటీ మిర్చి, 12,000 రూపాయలు అయితే అమ్మకం జరిగింది ఆర్మూరు. వీటితో పాటు కొన్ని మిర్చి రకాలు హైయెస్ట్ రేట్లు, లోయెస్ట్ రేట్లు కూడా మీరు లాస్ట్ వరకు అయితే చూడండి, వీడియోలో చెప్పడం జరిగింది. బెస్ట్ క్వాలిటీ మిర్చి ధర 12,000 జరిగింది. మీరు చూస్తుంది కర్నూలు డీడీ, కర్నూలు వైపు నుంచి వచ్చిన డీడీ అంటే మంచి ఫేమస్ అండి గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో. క్వాలిటీ మిర్చి అండి, బెస్ట్ క్వాలిటీ మిర్చి 13,500 అయితే అమ్మకం జరిగింది. మీరు చూస్తున్న రకం DD, Kurnool DD, best quality. Yellow gold అండి, ఎల్లో మిర్చి సేల్స్ అయితే కాలేదు, చాలా తక్కువ కొడుతున్నారు. ఒకళ్ళిద్దరు వ్యాపారస్తులు అడుగుతున్నారు, వాటికి రైతు సోదరులు అయితే ఇవ్వలేదు. క్వాలిటీ పరంగా చూస్తే క్వాలిటీ బాగుంది, ఎల్లో డీలక్స్ క్వాలిటీ అండి. కానీ ఎవరు కూడా అడగట్లేదండి. ఒకవేళ అడిగినా చాలా తక్కువ అడుగుతున్నారు, రైతులు కూడా ఇవ్వట్లేదు. ఈరోజు మార్కెట్ ధరలు ఈ విధంగా జరిగినాయండి. కొన్ని రకాలు చూద్దాం. తేజ చూసుకుంటే లోయెస్ట్ రేటు అంటే కింద రేటు 12,000 కానించి పై రేటు హైయెస్ట్ రేటు 19,000 దాకా మార్కెట్లో అమ్మకం జరిగింది. ఆ పైన క్వాలిటీ లేదు, మిర్చి ధర కూడా లేదు. 341 అండి, కింద రేటు వచ్చేసి 11,000 కాంచి మొదలైతే హైయెస్ట్ రేటు పై రేటు 15,000 దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి 341లు.
మీరు చూస్తున్న రకం రోమి 26 అండి. కింద రేట్ అయితే 11, 12 వేలు కానీ జరుగుతుంది. హైయెస్ట్ రేట్ అంటే పై రేటు డీలక్స్ క్వాలిటీ 16,000 దాకా మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి కూడా ఈరోజు. క్వాలిటీ ఉన్న మిర్చికి క్వాలిటీ ఉన్న ధర. ఇంకా 273 కానీ కుబేరా ఈ రెండు రకాలు కూడా కింద రేటు 9,000 కాడి నుంచి పై రేటు 13,000 దాకా జరుగుతుంది. హైయెస్ట్ రేటు 9,000 నుండి 13,000 దాకా జరిగింది. ఇంకా ఆర్మూర్ అండి. ఆర్మూర్ కూడా కింద రేటు వచ్చేసి 9, 10,000 స్టాండర్డ్గా ఉంటే 9,000 కాడి జరుగుతుంది. ఒక మాదిరిగా క్వాలిటీ ఉంటే 10,000 కాడి నుంచి హైయెస్ట్ రేట్ అయితే 13,000 దాకా మార్కెట్లో అమ్మకం జరిగింది. మీరు చూస్తున్న రకం బుల్లెట్ అండి. బుల్లెటు 9, 10,000 కానీ జరుగుతున్నాయి. క్వాలిటీలు తగ్గితే ఎక్కువ, ఇంకా తక్కువ రేటు 8,000 కానించి జరిగినాయి. ఒక మాదిరిగా ఉంటే 10,000 కానించి 14,000 దాకా జరిగినాయి. కర్నూలు డీడీ వచ్చేసి కింద రేటు 8,000 కానించి 10,000 మీడియం, లో మీడియం ఉంటే ఒక మాదిరిగా ఉన్న మీడియాలు 10,000 కానించి హైయెస్ట్ రేట్ అయితే నేను చూసిన మార్కెట్ 14,500 అండి. ఇంకా 355 బ్యాడ్గి లోయెస్ట్ రేటు కింద రేటు వచ్చేసి 10,000 కాడి నుంచి హైయెస్ట్ రేటు పై రేటు వచ్చేసి 15,000 దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. క్వాలిటీని బట్టి మిర్చి ధరలు. సింజెంటా బ్యాడ్గి విషయానికి వస్తే కింద రేటు 7,000 కాడి నుంచి ఉందండి. బాగా తక్కువ సైజు లైట్ రంగులైతే ఒక మాదిరిగా రంగులు ఉంటే 9,000 కాడి నుంచి కింద రేటు అయితే పై రేటు వచ్చేసి 12,500, 13,000 దాకా జరుగుతున్నాయి. ఇంకా 2043 సరుకులు మార్కెట్లో అధికంగా కనబడుతున్నాయి. కొద్దిగా కర్ణాటక వైపు నుంచి వచ్చినాయి. ఇవి 10,000 కాడి జరుగుతున్నాయి. ఒక మాదిరిగా ఉన్న రకాలైతే 11,000 కాడి నుంచి 14,000 దాకా అయితే జరుగుతున్నాయి. హైయెస్ట్ అయితే 15. ఇంకా సీడ్ తాళండి, డీడీ తాలు, 341 నెంబర్ 5 తాలు, ఈ తాళన్నీ కూడా 4,000, 4,500 కాడి నుంచి 7,000 హైయెస్ట్ అండి. సీడ్ తాలు బాగా రంగులు ఉంటాయి. ఇంకా తేజ తాళండి. తేజ తాళైతే రంగు తక్కువ తాళైతే 7,000 కాడి నుంచి జరిగితే రంగులున్న తాలు బాగా 9,000 నుండి 9,500, ఎక్కువగా 9,000 జరుగుతున్నాయండి. ఇవండి ఈరోజు కొన్ని మిర్చి రకాలు మార్కెట్ ధరలు అయితే ఇలా ఉన్నాయి.